భూములు ఉన్నాయి. 22A అంటే అది ప్రభుత్వ భూమి. అందులో కూడా ఏమైనా రైతులు ఉన్నా, ప్రైవేట్ పట్టాదారులు, ప్రైవేట్ వ్యక్తుల భూములు ఉంటే వాటిని కూడా రద్దు చేసి ఎవరి భూములు వాళ్ళకి అప్పచెప్పడానికి అధికారాలు నెల్లూరులోనే కాదు అన్ని జిల్లాల్లో జిల్లా కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు, ఆర్డీఓలు, తహసీల్దార్లు ఇట్లా 4 విభాగాల కింద ఉన్నటువంటి అధికార యంత్రాంగానికి కొన్ని అధికారాలను కూడా ఇవ్వడం జరిగింది. మాజీ సైనికోద్యోగులకి ఇచ్చినటువంటి భూములు వాటి పూర్తి యాజమాన్యపు హక్కు ఆ సైనికోద్యోగులకు ఉండే విధంగా, స్వాతంత్ర సమరయోధులకు ఇచ్చిన భూములు అవి కూడా యాజమాన్యపు హక్కులు వాళ్ళకే ఉండే విధంగా, రాజకీయ సమరంలో స్వతంత్ర పోరాటంలో పనిచేసినటువంటి రాజకీయ బాధితులు వాళ్ళకు కూడా ఆ యొక్క యాజమాన్యపు హక్కులు ఉండే విధంగా ఆ నిషేధిత 22A అనేటువంటి జాబితాను తొలగించి ఎవరికి వాళ్ళకి పూర్తి యాజమాన్యపు హక్కులు ఇవ్వండి అని రెవెన్యూ అధికారులకి ఈ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇంకా కొన్ని ఉన్నాయి, మంత్రివర్గ ఉపసంఘంలో చర్చిస్తున్నాం. వాటిని కూడా ఏ విధంగా ప్రజలకు రైతులకి అనుకూలమైనటువంటి విధానంలో ఇవ్వడానికి మనకు అవకాశం ఉందో వీటన్నిటినీ అన్ని రెవెన్యూ సమస్యలకి పరిష్కారం 2020 చివరి నాటికి పూర్తి కావాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. దానికి తగ్గట్టుగా మా ప్రభుత్వం పనిచేస్తుంది. ఈ ప్రభుత్వం ఏమీ పనిచేయడం లేదు, అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, పరిపాలన అస్తవ్యస్తమైందని చెప్పేటువంటి వాళ్ళకి ఒక విషయాన్ని చెప్పాలి ఈనాడు మీడియా ముఖంగా. ఈ రాష్ట్రంలో ఇబ్బడి ముబ్బడిగా రైతులు, ప్రజలు, పేద వర్గాల వాళ్ళని తేడా లేకుండా అందరి మీద పన్నుల భారం మోపి కరెంటు ఛార్జీలను వేసి ట్రూప్ ఛార్జీల పేరుతో దాదాపుగా 32,166 కోట్లు 5 సంవత్సరాల్లో ప్రజల నడ్డి విరిచి వాళ్ళ దగ్గరని వసూలు చేసుకున్నటువంటి వ్యక్తులు గడిచిన పాలకులు. ఇవాళ వాటన్నిటినీ సరిచేసుకుంటూ విద్యుత్ వినియోగంలో కూడా పారదర్శకతని చూపిస్తూ విద్యుత్ సరఫరాలో నిలుపుదల లేకుండా ఇస్తూ ధరలు తగ్గించాలి, పేద వర్గాల పైన పడ్డటువంటి భారాన్ని తగ్గించాలి, రైతుల మీద భారాన్ని తగ్గించాలని మేము చేసినటువంటి ప్రయత్నంలో ట్రూ అప్ ఛార్జీలని ఇప్పుడు రద్దు చేశాం. ఒక్క ట్రూ అప్ ఛార్జీ రద్దు చేస్తే రాష్ట్రంలో 4,497 కోట్ల రూపాయలు రద్దు అయినాయి. ఇంతకుముందు ఇదంతా కూడా ప్రజల మీదే వేశారు. ఇవాళ రద్దు చేసి ఆ డబ్బు ప్రజల దగ్గరే వాళ్ళకి ఆర్థికంగా దొరికే విధంగా మేము చేయడం జరిగింది.